రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయక్ గారి నాయకత్వం.
వేమునూరు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వేమునూరు అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉపేందర్ ఆధ్వర్యంలో పాలాభిషేకం ఏకకాలంలో అప్పుడే ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోని రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చి మాట తప్పకుండా ఈరోజు నాల మాట నిలబెట్టుకున్నందుకు మా రేవంత్ రెడ్డి గారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మళ్ళా గ్రామ రైతుల తరఫున ఈరోజు పాలాభిషేకం చేయండి. నిజమైన రైతులు రుణమాఫీ అయింది. వాస్తవం గత ప్రభుత్వంలో ఇచ్చిన మాట ప్రకారం చేయలేదు. అప్పుడు ఇంత అప్పుడు ఇంత అప్పుడు ఇంత చేసి అవి వడ్డీలకే సరిపోయినాయి. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి మాత్రం ఏకకాలంలో ఒక్క రైతుకు లక్ష రూపాయలు రుణమాఫీ అయింది ఇలా లక్ష లోపు. కానీ వచ్చే వారం పదిహేను రోజులుగా రెండు లక్షల వరకు అందరికీ రుణమాఫీలు అవుతాయి. ఇది కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినందుకు మాట నిలబెట్టుకున్నందుకు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
లకు మరియు ఈ ఈ రైతు రైతులకు అలాగే ఈ ప్రోగ్రాంను కన్వీనర్గా చేసినటువంటి వేమునూరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉపేందర్ గారికి కారణం ఏంటంటే మన మన కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోలో ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీని చేసి తీరుతాం అని చెప్పారు. అదేవిధంగా తనకి సీఎం రేవంత్ రెడ్డి గారు తనకి ఇచ్చిన మాటను నిలబెట్టుకొని ఈరోజు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీని జరిగింది. కాబట్టి ఈ పండుగ వాతావరణాన్ని రైతులు చాలా పండుగ పండుగ జరుపుకోవాల్సిందిగా కోరుకు కోరుకుంటున్నాం. అలాగే మున్ముందు ఇంకా ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తారని మాకు మా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. ఇప్పుడు గత గత ప్రభుత్వంలో గత పది సం పది సంవత్సరాల కాలంలో రుణమాఫీ ఇరవై ఏడు వేల కోట్లు జరిగితే ఈ ఒకటే సంవత్సరంలో ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలను ఈ ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. దీన్ని మనము ఎంతో విధంగా ఎంతో ఇంత గత గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఏ విధంగా అయితే చేశాడో ప్రజెంట్ మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నందుకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ రైతులను కూడా కాని వాళ్ళకు కూడా నెక్స్ట్ ఈ నెల ముప్పై తారీఖు నాడు లక్షన్నర లోపు, నెక్స్ట్ మంత్ ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల వరకు ఖచ్చితంగా మాఫీ జరుగుతుంది. జరగట్లేదని ఎవరు ఏమనుకోకండి, ప్రతి ఒక్కరికి జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.